దేవుడు తన కార్యక్రమాలని నిర్ణయించిన కాలాల్లో నిర్ణయించిన కార్యాలను చేయడానికి దేవుడు కట్టుబడిన వాడు ఉన్నాడు. ఈ సృష్టికి దాని నియమాన్ని నడిపించడానికి లేక దాన్ని ముగించడానికి దేవుడు దానికి ఒక కాల పరిధిని ఏర్పాటు చేశాడు. అదే నియమంలో లోకరాజ్యముల పాలనను కొనసాగించుట లేక దాన్ని అడ్డుకొనుటని దానికి కాలాన్ని నిర్ణయం చేసిన వాడుకున్నాడు. దేవుని స్వాస్థ్య ప్రజలైన ఇశ్రాయేలును ఆయన నియమ ప్రకారంగా నడిపించడానికి తన కార్యక్రమం ఇశ్రాయేలు ప్రజల ద్వారా లోకంలో రుజువు చేయబడ్డానికి, చివరకు ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క ఏర్పాటైన మెస్సియాను కన్నులారా చూడడానికి దేవుడు నిర్ణయ కాలాలు నిర్ణయించాడు. అదే నియమంలో సంఘానికి కూడా దాని కార్యక్రమాలు లోకంలో ఎంతవరకు నిర్ణయించాడో ఆ కాల పరిధిని కావలివాడు, కాపరైనవాడు చాలా జాగ్రత్తగా మనస్కరించకపోతే తాను ప్రమాదంలో పడటమే కాదు, చివరకు తాను బాధ్యత వహించే ఆ మంద విషయంలోనూ ఆ నగరం విషయంలోనూ ప్రమాదకరమైన స్థితికి కారకుడు అవుతాడు అనేది ప్రధానంగా మనం గుర్తించాలి. అందుకే ఒక కాపరి తన మంద యొక్క రక్తాపరాధాన్ని పొందవలసి ఉంటుంది అనేది లేఖన సత్యం.